నామినేషన్స్ ప్రక్రియలో వైల్డ్ కార్డ్స్ కి పవర్. ఇక కాసేపటికి ఆరో వారం నామినేషన్స్ ప్రక్రియ షురు అయింది. ఇంట్లోకి ఫైర్ స్ట్రామ్ రాకతో ఈ గేమ్ దిశ మారింది. ఇక ఈ వారం ఎవరు నామినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వెళ్లాలో నిర్ణయించే శక్తి ఫైర్ స్ట్రామ్ చేతుల్లో ఉంది. ఇందుకోసం నేను ఇస్తున్న task ball of fire అని బిగ్ బాస్ అనౌన్స్ చేశాడు. ఈ టాస్క్ లో భాగంగా గార్డెన్ ఏరియాలోకి బజర్ మోగగానే ఒక బాల్ వస్తుంది. దాన్ని అందుకొని మళ్ళీ బజర్ మోగే సమయానికి ఏ వైల్డ్ కార్డ్ సభ్యుని దగ్గర ఆ బాల్ ఉంటుందో వాళ్ళు ఇంటి సభ్యుల్లో ఒకరిని ఎంచుకొని ఆ బాల్ వాళ్ళకి ఇవ్వాలి అనేది ఈ టాస్క్. ఇక బాల్ అందుకున్న హౌస్ మేట్స్ ఇద్దరిని నామినేట్ చేయాల్సి ఉంటుంది. కానీ ఆ రెండింటిలో ఒక నామినేషన్ ని మాత్రమే బాల్ ఇచ్చిన వైల్డ్ కార్డ్ ఓకే చేయాలి అని బిగ్ బాస్ చెప్పాడు. కెప్టెన్ కళ్యాణ్ తో పాటు వైల్డ్ కార్డ్స్ ని ఎవరు నామినేట్ చేయడానికి వీల్లేదని బిగ్ బాస్ చెప్పాడు. రాము, సుమన్ శెట్టిలని నామినేట్ చేసిన తనుజ. ఇక ఫస్ట్ రౌండ్ లో పోటీ పడి మరీ బాల్ ని నిఖిల్ నాయర్ దక్కించుకున్నాడు. ఆ బంతిని తనుజకి అందించాడు. ఇక తనుజ ముందుగా రాముని నామినేట్ చేసింది. నువ్వు కెప్టెన్ గా ఉన్నప్పుడు అందరినీ సమానంగా చూడలేదు. భరణి గారికి హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు ఒకలా, సంజన గారికి వచ్చినప్పుడు మరొకలా వ్యవహరించావు. ఎవరు ఏం చెప్పినా నువ్వు ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నావు అంటూ తన పాయింట్లు చెప్పింది. ఇక దీనికి రాము డిఫెన్స్ చేసుకోవడానికి తన వాదన వినిపించాడు. తర్వాత తన సెకండ్ నామినేషన్ సుమన్ శెట్టికి వేసింది. మీరు యాక్టివ్గా ఉండటం లేదన్నా, ఎవరితోనూ మీ అంతటా మీరే వచ్చి మాట్లాడటం లేదు అంటూ రీజన్స్ చెప్పింది. ఇక ఈ రెండు నామినేషన్స్ లో రాముని సేవ్ చేసి సుమన్ శెట్టిని ఫిక్స్ చేశాడు నిఖిల్.